Vasanthavallari స్వాగతం.
Vasanthavallari Vasanthavallari Vasanthavallari, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, Vasanthavallari Vasanthavallari Vasanthavallari.
ఇవాల్టి Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత శ్రీ PVR Shivakumar గారు రచించిన కథ ఓ కాయ కాస్తోంది వింటారు. తుంటి మీద కొడితే మూతిపళ్ళు రాల్తాయా అని ఎవరైనా అడిగితే, ఇదివరకైతే అందరిలాగే అలా ఎలా రాల్తాయండి అంటూ దబాయించేసేది ముద్రిక. ఇప్పుడు అడిగితే అనుమానంగా చూసి రాలినా రాలవచ్చు అంటోంది. అనుభవం అలా ఉంది మరి. కాకపోతే పుట్టింట్లో ఆమె అక్కయ్య పురుడు జరిగితే అదే సమయంలో మెట్టినిల్లు పీలికల పందిరైపోవడమేమిటి? అదేమని ఎవరిని అడగడానికి ఏముంది, వాళ్ళ ఆయన నిర్వాకమే అలా ఉన్నప్పుడు. తల పట్టు కూర్చుంది ముద్రిక. తన విభుడితో తలపడేదెలాగో తగవు తెగేదెలాగో తోచక. అమ్మాయి, నాకు ఆరోగ్యం బాగుంటం లేదే, ఓ రోజు లేస్తే 2 రోజులు పడకేస్తున్నాను. ఇటు మీ అక్కనేమో డెలివరీ అయ్యేదాకా బెడ్ రెస్ట్ తీసుకోమన్నారు డాక్టర్లు. చిన్నవాళ్ళు మిమ్మల్ని విడదీయడం భావ్యం కాదు గాని తప్పటం లేదమ్మా. అల్లుడుగారు ఒప్పుకుంటే ఈ 4 నెలలు ఇక్కడికొచ్చి అక్కయ్య ఓ పాపను ఎత్తుకునేదాకా సాయం చేయగలుగుటే అని 4 నెలల క్రితం అడిగింది ముద్రిక తల్లి. ముద్రికకి అక్కంటే చాలా ప్రేమ. పసి వయస్సు నుంచి ఒక్క క్షణం విడిచుండేవాళ్లు కాదు. అక్కకి పెళ్ళై వెళ్ళిపోతున్నప్పుడు ఇద్దరూ గుండెలవిసేలా ఏడ్చారు. ఏ సుబ్బు, 3 ఏళ్ల నుంచి పిల్లలు కలగటం లేదని చింతలో మునిగిపోయిన అక్కయ్యకి ఇన్నాళ్లకి శుభగడియలు వస్తుంటే సాయం చేయకుండా ఎలా ఉంటాను చెప్పు. మనం కాస్త ఇబ్బంది పడదాం సుబ్బు అంది బెంగపడుతున్న భర్తతో. శుభప్రదమైన కార్యం కోసం వెళ్తున్నాననుకుంది కానీ ఉపద్రవం ముంచుతుందని ఆమె కల్లో కూడా అనుకోలేదు. విధి విధానం అదే కదా. ఈ 4 నెలల్లోనూ 2 సార్లు వచ్చి వెళ్ళాడు సుబ్బారావు. వచ్చిన ప్రతిసారి ఒక్కరోజు మాత్రమే ఉండి వెళ్ళాడు. ఇంకొక్క రోజైనా ఉండమని బతిమాల్నా అమ్మో నీళ్లు నీళ్లు అంటూ కాళ్ళు చెప్పుల్లో దూర్చుకుని పారిపోయేవాడు. ఎలా ఉంటున్నావు సుబ్బూ అని శయ్యాగృహంలో గుండెల మీద తలపెట్టుకుని ముద్రిక బెంగగా అడిగితే, తలపెట్టుకున్న కార్యంలో తలమునకలవుతున్నానని చెప్పేవాడు. ఆ మాటలు అర్థం చేసుకునే ప్రయత్నం చేసే తీరిక లేక దొరికిన ఆ కాస్త సమయాన్ని సద్వినియోగం చేసుకునే కార్యంలో మునిగిపోయేది ముద్రిక. కార్యనిర్వహణానంతరం నిద్రలో కూరుకుపోయి ఏవేవో కలవరించేవాడు సుబ్రావు. అదిగదిగో చిగురింత అనేవాడు. బుజ్జిముండలు లొకలొకలాడుతున్నాయి అని నిద్రలోనే నవ్వుకునేవాడు. అంత బావుందా పానీయం, లొట్టలు వేస్తున్నారు అనేవాడు. సగం సగం వినబడే ఈ కొత్త రకం పలవరింతలు అర్థమయ్యేవి కావు ముద్రికకి. ఆమె సీరియస్గా తీసుకోలేదు. కష్టకాలం ముంచుకొస్తుంటే ఇష్టసఖుడి మాటలైనా సరే అర్థం కావు కదా. అక్కయ్యకి పండంటి కొడుకు పుట్టాక ఘనంగా జరిగిన బాలసారికి వచ్చిన మొగుడుతో కలిసి వెనక్కి బయలుదేరింది ముద్రిక. ఇంట్లోకి అడుగు పెడుతూనే ఏదో తేడా కొట్టింది. కిచెన్లోకి వెడుతూనే స్పష్టంగా తెలిసింది. కిచెన్ కమ్ డైనింగ్ రూమ్ సగానికి సగం కుంచించుకుపోయి దర్శనమిచ్చింది. ఆనుకునుండే బాల్కనీ శుభ్రంగా రెట్టింపై కనిపించింది. పెరిగిన బాల్కనీలో కాలు పెట్టే చోటు కూడా లేకుండా చిన్నవి పెద్దవి మట్టి కుండీలు. ఏమిటిది సుబ్బు, ఏమిటిదంతా అయోమయంగా అడిగింది. కనిపిస్తోందిగా, కిచెన్ గోడ యువతలకి జరిపించి బాల్కనీ వైశాల్యం పెంచేశాను. ఆరోగ్య మహాభాగ్యానికై పెరటి కూరల పెంపకం. ఇదేమిటి కొత్త వెర్రి కోపంగా అడిగింది. నువ్వు వెళ్ళాక నా మానాన్ని నేను మాడిపోయిన వంట తింటున్నానా? అది చూసి జాలిపడ్డ మా కొలీగ్ మిరియాలరావు నన్ను ఆదివారం లంచ్కి పిలిచాడు. భోజనంలో వాళ్ళ ఆవిడ వడ్డించిన కూరలు నా జిహ్వను గిచ్చి లేపాయి. గుత్తొంకాయలు నోట్లో కరిగిపోయాయి. కూరలోని బెండకాయలు అంత వేపినా తగ్గేదేలే అంటూ ఆకుపచ్చగా నవనవలాడుతూనే ఉన్నాయి. మడిలోంచి నేరుగా పులుసులో పడితే కొత్తిమీర ఘుమఘుమ అంతగా పెరిగిపోతుందని ఆవేళే తెలిసొచ్చింది. చెల్లెమ్మ వంట అదుర్స్ అన్నాను తిని లేస్తూ. నాదే ఉంది అన్నయ్య గారు, రుచంతా కూరగాయల్లోనే ఉంది అంది చెల్లెమ్మ చిరుగర్వానికి వినయం చొక్కా తగిలిస్తూ. అప్పుడు తీసుకెళ్లి చూపించాడు మిరియాలరావు పెరటి తోట వైభవం. వంగ బెండ మొక్కలు, దొండ బీరపాదులు, ఇంకా ఆకుకూరలు, మైక్రోగ్రీన్స్ అనబడే బుల్లి మొలకలు. ఆహాహా, అలాగే కోసుకుని నోట్లో వేసుకోవాలనిపించింది. ఇలా మొత్తం లిస్టు చదివితే కూరగాయల బండివాడి కేక గుర్తొస్తుంది నీకు. సరే, అప్పుడు అర్థమైంది నాకు నా వంట ఎందుకలా అఘోరిస్తోందో. నేరం నాది కాదు, కూరలది. బజార్లో దొరికే కూరల్లో రుచి ఉండట్లేదు, పురుగులు పుచ్చులు తప్ప. ఆకుకూరలు కొంటే వాటి నిండా మచ్చలు చిల్లులు. మిరియాలరావు ఒక్కపూటే భోజనం పెట్టినా జీవితకాల భోజనానికి తగ్గ హితబోధ చేసి పారేశాడు. ఇదిగో శ్రీమతి పుట్టింటికి వెళ్ళినా ఏ సుబ్బయ్యని ఆశ్రయించలేదు నువ్వు. శుభ్రంగా వండుకు తింటూ సుబ్బరావు అనే పేరుని సార్థకం చేసుకున్నావు. అంటే నీకు ఆరోగ్య స్పృహ నిండుగా ఉందన్నమాట. ఇంత స్పృహ ఉన్న నువ్వు ఇహ రెండో స్టెప్ తీసుకోవాలి. బయటి వంటలకే కాదు, బయటి కూరగాయలకి కూడా నీ కిచెన్లో ప్రవేశించే అవకాశం లేకుండా చేయాలి. అప్పుడే నీ ఆరోగ్యం 100 సంవత్సరాల పాటు వర్ధిల్లుతుంది. పెరటి తోట కోసం పడే శ్రమ మానసికంగా కూడా ఉల్లాసం ఇస్తుంది. మెంటల్ హెల్త్ అన్నమాట. ఇన్ని లాభాలు అతి తక్కువ ఖర్చుతోనే. పనికిరావని పారేసే వ్యర్థాలు మనం మెలకువగా పట్టుకుంటే పనితీరు ప్రదర్శిస్తాయి. అమలు చేయి నేడు, అనుభవించి చూడు. ఇలా మిరియాలరావు సలహాకి పడిపోయాను. బాల్కనీని పెరటి పంటకి డిసైడ్ చేసేశాను. ఒంటిరాతి పార్టిషన్ గోడ పడగొట్టి యువతలికి జరపడానికి 4 రోజులు కూడా పట్టలేదు తెలుసా. వెంటనే కుండీలు, మొక్కలు, విత్తనాలు సమస్తం సమకూర్చేశాను. మన వంటింటి తోట రెడీ. చెప్పడం ఆపాడు సుబ్రావు. ముద్రిక పరిశీలనగా చూసింది. కుండీలన్నింటిలోనూ ఏవేవో మొక్కలు, కొన్ని ఎండిపోతూ కొన్ని వంగిపోయి. ఇదేమిటి, ఏ మొక్కకి పిందెలన్నా లేవు? <laughs> వెనకటికి ఓ అమ్మాయి అశ్వత్థ ప్రదక్షిణం చేస్తూ అడుగడుక్కు కడుపు తడివి చూసుకుందిట. అలా ఉంది నీ వరస. నీ హడావిడి బంగారంగాను. కాస్తాయి కాస్తాయి, తొందరపడితే అవుతాయా పనులు? ఎంతటి మహర్షి అయినా తపస్సులో కూర్చోగానే వరం పొందలేడు. పుట్టలు కట్టాలి, జడలు పెరగాలి. ఎన్ని సినిమాల్లో చూడలేదు? అతని ధోరణి సాగిపోతూనే ఉంది. మొక్కలన్నాక తెగుళ్ళుంటాయి, పోషణ చూసుకోవాలి. పిచ్చిమొహాలు ఒక్క పూట నీరు పెట్టకపోతే దిగాలు పడి చూస్తాయి. వేళ్ల కింది నేల గట్టిపడిపోతే లోపలికి పాకలేక విలవిల్లాడిపోతాయి. పురుగులు పట్టుకున్నాయో గిలగిల్లాడతాయి. ఎన్నుంటాయి వాటికి బాధలు, అన్నీ మనమే చూసుకోవాలి. అతణ్ణి అతడి ధోరణికి వదిలి లోపలికి వెళ్ళిపోయింది ముద్రిక. మర్నాడు తెల్లవారక ముందే గుప్పున వస్తున్న దుర్వాసనకి మెలకు వచ్చిన ముద్రికకి పక్కనే ఉండే సుబ్రావు కనిపించలేదు. ముక్కుకి చున్నీ అడ్డం పెట్టుకుని వాసన వస్తున్న వైపు నడిచింది. అది బాల్కనీలోకి దారితీసింది. అక్కడ సుబ్రావు మూతికి ముక్కుకి కలిపి ఓ గుడ్డ చుట్టుకుని 2 లీటర్ల ప్లాస్టిక్ సీసాలోంచి సదరు దుర్వాసనకి హక్కుదారైన నల్లటి ద్రావకాన్ని బయటికి తీస్తున్నాడు. యాక్! ఏమిటిది అడిగింది ముఖం వికారంగా పెట్టి ముద్రిక. అయ్యో, అలా అసహ్యించుకోకూడదు. ఇదేం పరాయి పదార్థం కాదు. మన పళ్ల తొక్కలు, కూరగాయల తొక్కులు, మిగిలిపోయిన కూర ముక్కలు, మనం పూజ చేసి తీసేసిన పువ్వులు, వీటన్నింటినీ ఇలా ఓ 2 వారాలు ఈ బాటిల్లో బంధించి ఉంచితే మన మొక్కలకి ప్రియాతి ప్రియమైన పానీయం తయారవుతుంది. అదే ఇది. ఇదిగో చూసావా, ఈ బాటిల్లో లుకలుకలాడుతున్న ఈ బుజ్జిముండలు, ఇవి రైతునేస్తం పురుగులు. ఇవి వచ్చేసాయంటే ఇంక మన ద్రావకం ముదిరినట్టే. నేలలోకి చొచ్చుకుపోయి గుల్లబారుస్తూ మొక్కల వేళ్లకి దారి చేస్తాయి ఇవి. 1 లీటర్ నీళ్లల్లో 100 గ్రాముల పానీయాన్ని గనక కలిపి మొక్కలకి తాగించామంటే. ముక్కుతో పాటు చెవులు కూడా మూసుకుని లోపలికి పరిగెత్తింది ముద్రిక. తల తిప్పుకుని తన పనిలో పడిపోయాడు సుబ్రావు. మర్నాడు మధ్యాహ్నం కునుకు తీస్తున్న ముద్రికని బెల్లు కొట్టి లేపాడు అమెజాన్ వీరుడు. ఏం తెప్పించాడబ్బా ఈ మహానుభావుడు అనుకుంటూ వెళ్ళి సుబ్రావు పేరు మీదున్న పార్సిల్ అందుకుంది. 970 రూపాయలు వసూలు చేసుకుపోయాడు వాడు. తెరిచి చూసిన ముద్రిక తెల్లబోయింది. ప్యాకెట్లో వేపాకులు. వేపాకులు అమెజాన్ నుంచి తెప్పించారా? ఏం చేసుకుంటారు? ఇవి మొక్కలకేనా? గట్టిగా అడిగింది. ఆ అవును, వీటిని మిక్సీలో గ్రైండ్ చేసి వేపాకు ముద్ద నీళ్లల్లో కలిపి ఒక రాత్రి నిద్ర చేయిస్తే మహత్తరమైన పురుగుల మందు తయారవుతుంది. నిద్ర చేసిన వేపరసాన్ని వడగట్టి ఆ పసరు నిలవ చేసుకోవచ్చు. వారానికి ఒకసారి 100 గ్రాముల వేప పసరు 1 లీటరు నీళ్లలో కలిపి. ప్యాకెట్ విషయాన్ని అర్ధాంగికి వివరించబోయిన సుబ్రావు ముద్రిక సగంలోనే నిష్క్రమించిన వైనం గమనించి నిట్టూర్చాడు. దీనికి మొక్కల మీద ఎప్పటికి ప్రేమ ఏర్పడుతుందో ఏమో. 4 రోజుల తర్వాత పొద్దునే వచ్చింది రావమ్మ. తెచ్చావా రావమ్మ అన్నాడు సుబ్రావు తలుపు తీసి. ఆయ్ అంటూ ఓ పెద్ద ప్లాస్టిక్ సంచిలో తెచ్చిన ఆవు పేడ అందించింది రావమ్మ. మరో బాటిల్ విడిగా ఇస్తూ మూత్రమండి అంది. బెడ్రూంలోంచి వచ్చిన ముద్రికకి చెప్పాడు సుబ్రావు. ఏం లేదు, తాజా గోమయము గోమూత్రము తెప్పించాను. ఈ రెండింటినీ కలిపి తొట్టెలో పోసి ఆరారగా కర్రతో కలియ తిప్పుతూ 3 నిద్రలు చేయిస్తే భేషైన ఫర్టిలైజర్ తయారవుతుంది. దాన్ని నాలుగింతల నీటిలో కలిపి మనం ఏమైనా ఓ ఎకరం పొలం కొంటున్నావా ఏ? ఎందుకింత హడావిడి? ఒక్క మొక్కైనా పైకొచ్చి కాయ కాయలేదు. చూడు, చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలన్నారు పెద్దలు. పెరటితోటే కదా అని అశ్రద్ధ చేస్తే ఫలసాయము అలాగే ఉంటుంది. శ్రద్ధ తీసుకోవడానికి ఎకరాలే అక్కర్లేదు, శ్రద్ధగా పెంచాలన్న మనసుంటే చాలు. కావచ్చండి, కానీ మన 2 బెడ్రూమ్ ఫ్లాట్లో ఎరువులు తయారీ పెడితే ఫ్లాట్ అంతా కంపు కొడుతోంది కదా అనునయంగా చెప్పాలని చూసింది. చూడు ముద్రి, మన రైతన్నలు ఇలాగే కంపుకి జడిసి దూరంగా ఉంటే మన నాలుగు వేళ్లు నోట్లోకి వెళ్ళేవా? మనం ఈ మాత్రమైనా చేసి వారి బాట మనకి పూబాట అని చాటనవసరం లేదు. భర్త అంత హెవీ డైలాగులు చెప్తుంటే భరించలేక సీన్లోంచి నిష్క్రమించింది ముద్రిక. అంతటితో ఆగలేదు. ఆ ఆదివారం పెద్ద దుకాణమే పెట్టు కూర్చున్నాడు సుబ్రావు. ముద్రిక కన్నా ముందే కిచెన్లోకి దూరాడు. అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు కలిపి నీళ్లు పోస్తూ మిక్సీలో మెత్తగా రుబ్బాడు. ఆ మిశ్రమాన్ని ఒక పెద్ద బాటిల్లో నింపి 3A solution అని రాసి పెట్టుకున్నాడు. ఆ ఘాటుకి కళ్ళు మండి ముక్కులోంచి చెవుల్లోంచి పొగలొచ్చి ఫ్రేమ్లోంచి పారిపోయింది ముద్రిక. తర్వాత ఒక గిన్నెలో ముందే సిద్ధంగా ఉంచుకున్న అరటికాయ, పండు తొక్కలని ఉల్లిపొట్టుని వేసి నీళ్లు పోసి అరగంటసేపు బాగా ఉడకపెట్టాడు. మధ్యలో వచ్చింది ముద్రిక. ఏమిటి సుబ్బు, ఇవాళ బ్రేక్ఫాస్ట్ నువ్వే తయారు చేస్తున్నట్టున్నావు? బ్రేక్ఫాస్ట్ కాదు ముద్రి, లంచ్. మనకు కాదు, మొక్కలకి. ఇవాల్టికి కాదు, పైవారానికి సీరియస్గా చెప్పాడు సుబ్రావు తల తిప్పకుండా. తల కొట్టుకుని వెళ్ళిపోయింది ముద్రిక స్విగ్గీకి పలహారాల ఆర్డర్ పెట్టడానికి. అదేమీ పట్టించుకోకుండా మరిగిన నీళ్లని వడగట్టి మరో బాటిల్లోకి నింపాడు. ఉత్సాహంగా హాల్లోకొచ్చి చెప్పాడు, మొక్కలకి ఊరగాయలు రెడీ. ఈ ద్రావకాలు ఏటికేడాది నిలవుంటాయి. 2 వారాలకోసారి లీటర్ నీళ్లల్లో 100 గ్రాముల ద్రావకం కలిపి మొక్కలకి పోసామనుకో లొట్టలేసుకుంటూ తాగుతాయి, దిట్టంగా పెరుగుతాయోయ్. జవాబు చెప్పలేదు ముద్రిక ఆ తర్వాత కూడా చాలా రోజుల దాకా. సుబ్రావు కిచెన్ తోట పెంపకం సాగుతూనే ఉంది. కిచెన్లోంచి రకరకాల పోషకాలు వెళ్తూనే ఉన్నాయి. ఇంకా తోటలోంచి వంటలోకి దిగుబడులు మాత్రం మొదలు కాలేదు. ఎప్పుడన్నా ఓ కొత్తిమీరాకు, 4 మెంతాకులు తప్ప. ఒక వంగ చెట్టు తాడెత్తున పెరిగింది కానీ అది పోతు మొక్క అన్నారు. దానికి విగ్రహ పుష్టి తప్ప ఒక్క పువ్వు కూడా పూయలేదు. ఒక్క కొమ్మకు కూడా కడుపు పండలేదు. బెండ మొక్కలు పెరిగాయి కానీ వాటి కాయలు కంచంలోకి వచ్చే ముందే పురుగులు ఎగరేసుకుపోయాయి ముక్కలు గిల్లుకుంటూ. వేసిన సేంద్రియ ఎరువులు ఎటుపోయాయో తెలీదు. ఆహాహా, ఇలా కాదు అనుకున్నాడు సుబ్రావు. ఇంకా ఏదో చెయ్యాలి అని గొణుక్కున్నాడు. ఏదో చెయ్యాలి అన్న విషయంతో ముద్రిక కూడా ఏకీభవించింది. పెరటితోట పెంపకం, హరిత విప్లవం, పర్యావరణ పరిరక్షణ ఆలోచనలన్నీ మంచివే. అయితే 100 అడుగుల చదరంలో 1000 మొక్కలు పెంచడం, లీటర్ల కొద్దీ ద్రావకాలు పొయ్యడం, ఉన్న 2 గదుల్లోనూ కంపు కొట్టే సంచులు నింపడం, మొక్కలతో పాటు మన ఆరోగ్యం కూడా కాస్త చూసుకోవాలి కదా, కన్ను సైజును పట్టే కదా కాటుకు పెట్టుకోవాలి అనుకుంది ముద్రిక.
తిన్నంత తేలిక కాదు కూరలు వండడం, కొన్నంత తేలిక కాదు వాటిని పెంచడం అన్న విషయం ఇతగాడికి ఎలా తెలియచేయాలబ్బా? ఏం చేయాలో ఓ క్లారిటీ వచ్చేసరికి కాలము కలిసొచ్చింది బహువిధాల. వారం రోజుల కోసం హెడ్ ఆఫీస్కి టూర్ వెళ్లిన సుబ్రావు తిరిగి వచ్చేసరికి సీను మారిపోయింది. బాల్కనీలో ఒక్క కుండీ లేదు. అంతా చదునుగా విశాలంగా ఉంది. మట్టి కొట్టుకు మాసిపోయిన పాలరాతి పలకలు బయటపడి మెరుస్తూ కనిపించాయి. My God, నా కుండీలు, నా మొక్కలు అంటూ చిందులు తొక్కబోయాడు సుబ్రావు. గోముగా అతడి భుజం మీద తలపెట్టిన పథకం చెప్పేసింది ముద్రిక. ఇది ఆరోగ్య ప్రణాళికే సుబ్బు. రేపొచ్చే బుల్లి సుబ్బారావు ఈ బాల్కనీలోనే పాకుతూ పెరగాలి. ఈ మట్టిలోనూ కుండీల మధ్య ఎలా చెప్పు? అందుకే నేను వీటిని తీయించేసి బాల్కనీ కడిగించేశాను. ఒక్క క్షణం ఒళ్ళు మండిపోయింది. ఆనక ఆమె మాటలు స్లో మోషన్లో బుర్రలోకి చొరబడ్డాయి. కొండల మాటు చంద్రబింబంలా సుబ్రావు ముఖం మీదికి నెమ్మది నెమ్మదిగా విస్మయంతో కూడిన చిరునవ్వు ఎక్కి వచ్చింది. అహో ఓహో అంటే మనకు బుల్లి సుబ్రావు, ఓహో! మరో 7 నెలల్లో జవాబు చెప్తూ గబుక్కున సిగ్గుపడి సుబ్రావు ఎదనే ముఖానికి కప్పేసుకుంది ముద్రిక. ఉత్తేజితుడైపోయాడు సుబ్రావు. ఓ కాయ కాస్తోంది. Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత శ్రీ PVR Shivakumar గారు రచించిన కథ ఓ కాయ కాస్తోంది విన్నారు. ఈ కథ ఆగస్టు 24వ తేదీ 2025 నాటి సాక్షి ఫండేలో ప్రచురితమైంది.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, వసంతవల్లరికి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.